కేటీవీ ఆర్కేనిస్ స్వాగతం ఉర్జవీర్ పథకంలో నమోదు చేసుకోవాలి భవిష్యత్ తరాలకు ఇంధన వనరులను సమృద్ధిగా అందించడమే లక్ష్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యుత్ ఆదాయాలపై దృష్టి సాధించాలని తూర్పు విద్యుత్ పంపిణీ సంస్థ ఈడిపిఎల్ రాజమహేంద్రవరం డివిజన్ ఇంజనీర్ సౌజన్యం తెలిపారు కేంద్ర ప్రవేశపెట్టిన వర్జీ పథకంపై స్థానిక విద్యుత్ భవన్ సమావేశం నందు గోదావరి ఎలక్ట్రికల్ ట్రేడ్ యూనియన్ ఎలక్ట్రి ఎలక్ట్రీషియన్లు సంఘము అధ్యక్షులు బొజ్జార రామకృష్ణ ఆధ్వర్యంలో శిక్షణ ఇచ్చారు ఈయన మాట్లాడుతూ ప్రతి ఇంటిలోని వినియోగించే ఫ్యాను ట్యూబ్లైట్లు బల్బు కరెంటు స్టాండ్ ఏసీ పరికరాలు విషయాల్లో జాగ్రత్తలు సాధి పాటించాలని స్టోర్ రీడింగ్ పరికరాలను వినియోగించడంతో విద్యుత్ ఆదా అవుతుందని అన్నారు గృహాలకు ఎలక్ట్రికల్ వైండింగ్ చేసే ఎలక్ట్రిక్ ఎలక్ట్రీషియన్లు ఈ దశక వినియోగదారులు చైతన్యం తీసుకురావాలని అన్నారు ఎలక్ట్రీషన్లు ఉర్జువీర్ పథకంలో నమోదు చేసుకుంటే కేంద్ర ప్రభుత్వం వీరి సేవలను గుర్తించి పారితోషికాలు ఇస్తుందని అన్నారు ఉర్జువీర్ వెబ్సైట్లో ఎలక్ట్రేషన్లు రిజిస్ట్రేషన్లు చేసుకోవాలని అన్నారు ఇరవై రెండున గుంటూరులో ఈ పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు ప్రారంభిస్తారని తెలిపారు ఇప్పటికే జిల్లాలో నాలుగు వందల మంది ఎలక్ట్రీషియన్లు ఉర్జువీర్ వెబ్సైట్లో నమోదు చేసుకుని కృషి చేస్తున్నారని అన్నారు అనంతరం ఈఎస్ఎల్ సంస్థ ఉభయ గోదావరి జిల్లాలో ప్రతినిధి బ్రహ్మనాయుడు ఉర్జువీర్ పథకంపై ఎలక్ట్రిషియన్లో అవగాహన కల్పించారు డిప్యూటీ ఎలక్ట్రీషియన్ ఇన్స్పెక్టర్ సౌజన్తో తదితరులు పాల్గొన్నారు బ్యాంక్ డీటెయిల్స్ ఉంటాయి కానీ పాన్ కార్డు మ్యాండేటరీ రిజిస్ట్రేషన్ కి రిజిస్ట్రేషన్కి రిజిస్ట్రేషన్ కి పాన్ కార్డు ఈమెయిల్ ఐడి మ్యాండేటరీ ఈమెయిల్ ఐడి ఒకసారి వెరిఫై చేసుకొని మీరు తెచ్చిన జిరాక్స్ వాటి మీద రాసుకోండి అందరూ రిజిస్ట్రేషన్ చేయించుకోండి అందరికీ మంచిది మీకు ఒక క్యూఆర్ కోడ్ వస్తుంది ఒక ఎలక్ట్రీషియన్ గా గుర్తింపు సర్టిఫికెట్ కూడా ఇస్తారు ఉర్జా అని మీకు ఒక టైటిల్ కూడా ఇస్తున్నారు మీకు తర్వాత ఇది గవర్నమెంట్ నుంచి అడ్వాంటేజెస్గా గా సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ కలిపి కొలాబరేట్ అయ్యి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నారు ఎలక్ట్రికల్ వాళ్ళందరూ అయిపోయింది ఇక్కడ నోట్బుక్ లో కూడా మీ డీటెయిల్స్ ఈమెయిల్ ఐడి మొబైల్ నెంబర్ ఇవ్వండి ఇదంతా కూడా మేము గవర్నమెంట్ కి సబ్మిట్ చేస్తున్నాం ఏపీ స్టేట్ గవర్నమెంట్ కి ఈ రోజు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళ అందరి డీటెయిల్స్ ఇరవై రెండున సీఎం చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో ఉజావిల్ ప్రోగ్రామ్ లాంచ్ చేస్తున్నారు ఆ లాంచ్ చేసిన రోజు సీఎం గారి డాష్ బోర్డ్లో లో మీ అందరి డీటెయిల్స్ కనపడతాయి ఎంత మంది ఏ జిల్లాలో ఎంత మంది ఎలక్ట్రికల్ వర్కర్స్ ఉన్నారు అన్నది సీఎం గారి దగ్గర డేటా ఉంటుంది ఈ డేటా ప్రకారం ఆ తర్వాత దాన్ని ఎప్పుడైనా ని యూజ్ చేసుకొని స్టేట్ గవర్నమెంట్లో ఏదైనా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలంటే మీ అందరి డేటా వాళ్ళ దగ్గర ఉంటుంది మీకు అడ్వాంటేజ్ ఉంటుంది తర్వాత ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ తరఫున మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు సమన్వయంతో ఒక ఎలక్ట్రిషియన్ ఏ విధంగా గుర్తించాలి ఈ ఒక ఎలక్ట్రిషియన్కి ఏ విధంగా భరోసా ఇవ్వాలి ప్రభుత్వ పరంగా మనం ఏ విధంగా న్యాయం చేయాలి వారికైనా ఒక కాన్సెప్ట్ తోటి ఈ రోజున మరి గోదావరి గట్టినటు గట్టున ఉన్నటువంటి ఎలక్ట్రికల్ ఆఫీస్ నందు ఎస్సీ గారి ఆఫీస్ నుండి కాన్ఫరెన్స్ హాల్లో ఈ యొక్క ఎలక్ట్రికల్ సోదరుల మీట్ ఏర్పాటు చేయడం జరిగినది ఈ మీట్లో భాగంగా మరి ఎలక్ట్రికల్ సోదరులందరూ కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని మరి జయప్రదం చేసినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాం మిగతా ఎలక్ట్రికల్ సోదరులందరూ కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వం వారు మనకు ఒక భరోసా ఇచ్చి ఉన్నారో ఏదైతే సర్టిఫికేట్ ఇచ్చి ఉన్నారో ఏదైతే కాన్సెప్ట్లు చెప్పి ఉన్నారో దీనికి సంబంధించి ప్రతి ఒక్క ఎలక్ట్రికల్ సోదరుడు ఖచ్చితంగా ఇది నమోదు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది దయచేసి ఎవరు కూడా అసరద్దు చేయవద్దు ఇది కేవలం మన కోసం మన విద్యుత్తు మన సంకేతం అనే సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్క యూనియన్ని కూడా మొబిలైజ్ చేస్తూ ప్రతి ఒక్క కార్మికుడు ఇందులో నమోదు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉండదని ఈ సందర్భంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం నమస్తే అండి నా పేరు బ్రహ్మనాయుడు అండి నేను ఈఎస్ఎల్ నుంచి వచ్చాను ఈఎస్ఎల్ అంటే ఎన్హెచ్జిఎఫ్సీ సర్వీస్ లిమిటెడ్ దీనికి ఆంధ్రప్రదేశ్ సెంట్రల్ గవర్నమెంట్ కలిపి ఒక ప్రోగ్రాం అరేంజ్ చేశారండి దాని పేరు ఓర్జా వీరని విద్యుత్ వీరుడు మన తెలుగులో మనం మాట్లాడుకోవాలంటే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క ఇంట్లో ఫైవ్ స్టార్ రేటెడ్ ఎనర్జీ ఎఫిషియన్సీ సర్వీసెస్ అప్లైసెస్ ఉండాలని చెప్పి మనం దీనికి ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం ముఖ్య ఉద్దేశం దీనికి డైరెక్ట్గా కన్జూమర్ దగ్గరికి ఇది ఎలా చేరాలి అనే ఒక ప్లాన్తో ఎలక్ట్రీషియన్స్ అందరికీ కూడా ఒక ట్రైనింగ్ అందించి వాళ్ళని ఈ కన్జూమర్స్ దగ్గరికి కొత్తగా ఇల్లులు కడుతుంటారు ఒక అపార్ట్మెంట్స్ ఉంటాయి వీళ్ళు వెళ్ళి వాళ్ళతో వంతు సాయంగా ఎనర్జీ ఎఫిషన్సీ ప్రోడక్ట్స్ని కన్జూమర్స్కి అందించడం కోసం అని వీళ్ళకి ఒక సర్టిఫికేట్ అంటూ ఇచ్చి వీళ్ళకి ఒక క్యూఆర్ కోడ్ జనరేట్ చేస్తామండి ఆ క్యూఆర్ కోడ్ని ఎవరైతే కొనుక్కుంటారో కన్జూమర్ ఆ కన్జ్యూమర్కి స్కాన్ చేస్తే ఆ క్యూఆర్ కోడ్ ఆటోమేటిక్గా ఈఎస్ఎల్ మార్ట్లో తీసుకుని వెళ్తుంది అక్కడ వాళ్ళు ఏవైతే ప్రోడక్ట్స్ వాళ్ళు కావాలనుకున్నారో అవన్నీ బుక్ చేసుకునేలా వాళ్ళ అడ్రస్తో బుక్ చేసుకుంటే వాళ్ళ ఇంటికి డైరెక్ట్గా అది వెళ్ళిపోతుంది ఈ కన్జూమర్ మన ఎలక్ట్రిషియన్స్కి గవర్నమెంట్ ఏదో కొంచెం పారితోషికమంటే వాళ్ళ అకౌంట్లోకి వస్తుందండి దీని ముఖ్య ఉద్దేశం మెయిన్ మోటో ఒకటే ఎనర్జీ సేవింగ్ దానికోసం ఇప్పుడు మా యాక్చువల్గా బొగ్గు కోసం మన ట్రూ అప్ ఛార్జెస్ అని మన కరెంట్ బిల్లు చాలా వరకు వచ్చాయి ఎగ్స్ట్రా సో అలాంటివి నేను ఫ్యూచర్లో జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరు కూడా ఫైవ్ స్టార్ రేటెడ్ ఎనర్జీ ఎఫ్సెన్స్ అప్లైసెన్స్ వాడాలని చెప్పి అందరూ కోరుకుంటున్నామండి మీరు కూడా సహకరిస్తారని ప్రజలందరూ ఎనర్జీ ఎఫ్ఎన్స్ ఫైవ్ స్టార్ రేటింగ్ వాడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ధన్యవాద నా పేరు బ్రహ్మనాయుడు అండి నేను ఈఎస్ఎల్ ఎనర్జీ ఎఫ్సెన్స్ సర్వీస్ లిమిటెడ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మినిస్టర్ ఆఫ్ అండర్టేకింగ్లో ఉంటుంది మాది